హలో అండి, అరిసెలకి ఎలా చలిమిడి ప్రిపేర్ చేయాలో, పిండి ఎలా పాకం పట్టుకోవాలో చూసేయండి. హలో అండి, నేను మీ గాయత్రి శ్రీమాత్రే నమః. చూస్తున్నారు కదా, బెల్లం పాకం పెట్టానండి ariselu చేద్దామని. మా అబ్బాయిది ఉపనయనం ఉందండి, అంటే జంజమేసే కార్యక్రమం ఉంది. దానికి ariselu చేయాలి, మడుగులు అంటే చక్రాలు చేయాలి. ఫస్ట్ అయితే అరిసెలకి పాకానికి పెట్టానండి. ఇది కిలో నాలుగు వందలు బెల్లం అండి. అంటే కిలోకి ఏడు వందల గ్రాములు, కిలో బియ్యం పిండికి ఏడు వందల గ్రాముల బెల్లం వేయాలండి. ఇట్లా రెండు కిలోలు చేస్తున్నా కాబట్టి నేను కేజీ నాలుగు వందలు తీసుకున్నాను. పాకానికి ఇదంతా కరగటానికి ఫస్ట్ కొద్దిగా వాటర్ పోసి పెట్టుకున్నానండి. కరెక్ట్గా లెక్క ప్రకారం కాటా వేసి తీసుకున్నాను, నేను సుమారుగా తీసుకోలేదు. నెక్స్ట్ ఇదిగోండి పిండి పట్టించుకొచ్చాను, జల్లెడ పడుతున్నాను. టూ టూ కేజెస్కి మనం టూ కేజెస్ చేద్దామంటే టూ కేజెస్ కంటే ఒక పావు కిలో అర కిలో ఎక్కువే పట్టించుకోవాలండి. ఎందుకంటే ఒక్కొక్క బెల్లం తక్కువ పడుతుంది పిండి, ఒక్కొక్క బెల్లం కొంచెం ఎక్కువ పడుతుందండి. అందుకని ఎక్కువ పడితే అప్పటికప్పుడు దొరకదు కాబట్టి మనం ముందుగానే కొద్దిగా ఎక్కువ పోస్తే మనకి పిండి మిగిలినా పర్లేదు, కానీ మరీ లూజ్ లూజ్ అయిపోయిందంటే కష్టమవుతుంది. ఇది ఇప్పుడు దీంట్లో ఎటువంటి పలుకులు లేకుండా, అంటే బరక అనేది లేకుండా అరిసెలకి చాలా మెత్తగా ఉండాలండి. అందుకనే జల్లెడ పడుతున్నాను. మనం ఇప్పుడైతే దీన్ని అంతా జల్లెడ పట్టుకుందాము. ఇప్పుడు పిండి మొత్తం జల్లించుకున్నామండి. పాకం ఇంకా రాలేదు, నువ్వులు వేసుకున్నాం పాకంలో కొన్ని. పాకం వచ్చేదాకా వెయిట్ చేద్దాము. హలో అండి, దీంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాము. పాకం వచ్చేసింది. పాకం చెక్ చేద్దాం చూడండి. ఇంకొంచెం ఇట్లా దగ్గర పడి ఎటంటే అటు సాఫ్ట్గా ఉండలాగా రావాలండి. ఇంకొంచెం రావాలి పాకం. పాకం వచ్చేసిందండి. ఇట్లా ఉండవిడిగా వస్తే పాకం వచ్చేసినట్టే. మీకు కనిపిస్తుందో లేదో, నేను కొంచెమే వేసిన. ఇప్పుడు పిండి పోసి కలుపుకుందాము. పోయి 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 తగ్గిస్తా నాకు
నువ్వు ఇటు రారా, నువ్వు ఇటు రా, ఇటు నుంచి.
పోసే కొంచెం కొంచెం పోసేస్తుంది.
నువ్వులు వేసావా?
ఒకళ్ళు పాకం పడుతుంటే ఒకళ్ళు పిండి పోస్తేనే ఈ అరిసెలకి పాకం పట్టడానికి కుదురుతుందండి. అందుట్లో రెండు కిలోల పిండి అంటే కొంచెం ఎక్కువసేపు కలపాల్సి ఉంటుంది, బాగా బలం ఉపయోగించి.
రెండు కిలోలు పోసావా అను?
అట్లనే మందపాటి గిన్నె పెట్టుకుంటే పాకం పట్టడానికి చాలా బాగుంటుందండి, పిండి ఉడికినట్టు అవుతుంది. లేకపోతే మాత్రం చాలా కష్టం అవుతుంది, అడుగంటుతూ ఉంటుంది.
కలుపు.
నా వీడియోలు మీకు నచ్చినట్టయితే please like, share, comment, please subscribe. Views సరిగ్గా రావట్లేదు, కామెంట్ ఎవరు చేయట్లేదు, లైక్ కూడా ఎవరు చేయట్లేదండి. అందుకనే వీడియోలు చేయాలంటే ఇంట్రెస్ట్ తగ్గిపోతుందండి. అయినప్పటికి కూడా మొదలుపెట్టా కాబట్టి వీడియోస్ పెడుతూనే ఉన్నాను. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి.
ఈ చుట్టూ నువ్వు కలుపు పిండి.
ఈ పాకం పట్టే పని అయిపోయిందండి. చా దాదాపు చాలాసేపు టైం పట్టినట్టేనండి. చూశారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉండంగానే ఆఫ్ చేసుకుంటే అది చల్లారేసరికి మనకి ariselu చేసుకునే విధంగా సరిపోతుంది. కరెక్ట్గా నేను తీసుకున్న బెల్లానికి పిండికి కరెక్ట్గా సరిపోయిందండి.
చాలా పిండి సరిపోయింది కదా.